ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి, ఘోష ఆసుపత్రి అభివృద్ధికి సమీక్షా సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్, ప్రజాప్రతినిధులు. vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గ పర్యటనకు వచ్చిన ఎంపీ కె అప్పలనాయుడు గారిని మర్యాదపూర్వకంగా కోటలోకి ఆహ్వానించిన బొబ్బిలి MLA babyNaina. ఆగస్టు 15 నుండి నిర్వహించబోయే అన్నా క్యాంటీన్లకు దాతలు ఇచ్చిన విరాళం 1,30,000 చెక్కును జిల్లా కలెక్టర్కు అందజేసిన MLA అదితి గజపతిరాజు. సంతోషిమాత ఆలయ వార్షికోత్సవంలో పాల్గొని పూజలు నిర్వహించిన మాజీ ఎంపీ ఝాన్సీ. 6 నెలల పాపపై అఘాయిత్యం జరిగిన గ్రామానికి వెళ్లి ఆరా తీసిన ఎంపీ అప్పలనాయుడు. ఉత్తరాంధ్ర అభివృద్ధిపై చంద్రబాబు ప్రత్యేక దృష్టి పెట్టారన్న జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు kimidi Nagarjuna. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల 28 ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూలుకు ఆ రాష్ట్ర ఉపాధ్యాయులను ఉద్యోగాలకు నియమించాలని కేంద్ర ప్రభుత్వానికి విన్నపం పంపించిన AP ST commission chairman Shankarrao. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చలు.